రుణమాఫీపై ప్రతిపక్షాలు గోబెల్స్ ప్రచారం చేస్తున్నాయన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. రుణమాఫీ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని, ఇచ్చిన హామీ ప్రకారం రుణమాఫీ అమలు చేశామని, అర్హత ఉన్న ప్రతి రైతుకి రుణమాఫీ చేస్తామని, తప్పులు సరిచేసి డబ్బులు జమ చేస్తామని చెప్పారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
పెట్టే పద్ధతిలో గోబెల్స్ ప్రచారం అంటాం. ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తా ఉంటే దాన్ని నిజం చేసే ప్రయత్నం. సో స్కీమ్ అనేది టోటల్గా చెప్పిన మాట ప్రకారం చేయడం జరిగింది. ఈ అదనంగా ఏవైతే ల్యాప్సెస్ జరిగినాయో గత ప్రభుత్వ హయాంలో చేసిన కారణంగా ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడు నేను చదివి మీకు వినిపించిన. సో ఆ అదనంగా ఉన్నటువంటి 2 lakhs అప్పుడు వాళ్ళు లోన్ కడితే లోన్ వేవర్ అవుతుంది, బ్యాలెన్స్ అప్పుడు పేమెంట్ చేస్తాం. సో దీన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తాం. ఇది కంప్లీట్ కాలా. చట్టం ప్రకారం చెప్పిన ముఖ్యమంత్రి గారు శాసనసభలో చెప్పిన ప్రకారం అమలు చేసినాం. కాబట్టి ఇప్పటికైనా ఈ తప్పుడు ప్రచారాలు మానుకునే కాదు. 100% అర్హత ఉన్న పదే పదే చెప్పిన జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పిండ్రు, ఉత్తమ్ కుమార్ గారు చెప్పిండ్రు. చట్ట ప్రకారం చెప్పిన ప్రకారం జీవో ప్రకారం అర్హత ఉన్న ప్రతి రైతు కూడా చెల్లించే బాధ్యత ప్రభుత్వం తీసుకుని ఇంకా మిగిలిపోయినటువంటి ల్యాబ్స్ ఉన్న వాటిని ఎర్రర్స్ ఆ ఎర్రర్స్ సరి చేసి వాటిని కూడా పేమెంట్ చేసి ఏర్పాటు చేస్తాం.